2014 నుండి 2019 టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు రాష్ట్ర మంత్రిగా వ్యవహరించిన శిద్దా రాఘవరావు 2019 ఎన్నికల్లో టీడీపీ ఓటమి చెంది వైసీపీ పార్టీ అధికారంలోకి రాగానే వైసీపీ తీర్థం పుచ్చుకున్నారు. ఇప్పుడు 2024 ఎన్నికల్లో వైసీపీ ఘోర పరాజయం పాలైన విషయం తెలిసిందే. నేడు వ్యక్తిగత కారణాలతో వైసీపీ పార్టీకి రాజీనామా చేస్తున్నట్లు మాజీ మంత్రి శిద్దా రాఘవరావు వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డికి తన రాజీనామా లేఖను పంపిన మాజీ మంత్రి శిద్దా.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక 160 స్లైస్ UCT 780 scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography CTCA దీనివల్ల సాధ్యమవుతుంది. సిటీసీఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్ కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.